జిల్లాలో బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను ఆదేశించారు. మంగళవారం బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఆయన ఛాంబర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని పరిశ్రమల్లో, షాపుల్లో పనిచేసే బాల కార్మికులను గుర్తించాలని ఆయన అధికారులకు సూచించారు. జిల్లాలోని పరిశ్రమల్లో, షాప్స్ పై ప్రతి నెల తనిఖీలు నిర్వహించి పరిశ్రమల, షాపుల యజమానులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
డిఓ ఉందా? డిటిఎఫ్ కన్స్ట్రక్ట్ చేసిన చాలా వరకు తెలియకుండా దేవుడు కూడా ఏ ఏజ్లో ఉన్నారు?
సర్క్యులర్ పంపించారు సార్ కమిషనర్ ఆఫీస్ వారి ద్వారా.
ఉమ్, ఉమ్. సో ఇప్పుడు then D so what are number మీరు you get it verified at each and every case. జిల్లాలో ప్రతి ఒక్క కేస్ ఫీల్డ్లో వెరిఫై చేయించండి. Each and every children, the line list has been given, verify చేసి చెప్పండి. ఆయన చెప్ చెప్తున్నది తప్పు, ఆ, ఇది నిజం కాదు అంటే then we'll take action against him. D C P only unit, you have to coordinate with D M H O. చూస్తున్నారు ఇది వాళ్ళతో కూడా మాట్లాడుకొని existing how many cases are pending అని చెప్పినట్టు ఆ, అది వెరిఫై చేయించుకోండి. ఆ ఫైల్ రన్ చేయడానికి seven hundred six hundred five ఉందంటే అన్ని ఒకే టైప్ ఆఫ్ ఫైల్స్ ఉంటాయి. అది చేయడం పెద్ద సమస్య ఏం కాదు. If you can clear okay type ఉన్న ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మనం ఇప్పుడు డ్రైవ్లో పట్టుకున్న పిల్లలకి ఈ స్కీమ్లో ఏ విధంగా బ- ఏ విధంగా బడ్జెట్ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు, what is the procedure, మనం ఏ విధంగా మీ మీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రాయాలా, ఎవరికి రాయాలి, అది తెలుసుకోండి. ఆల్రెడీ సెంట్రల్ సెక్టర్ స్కీమ్ ప్రకారం టూ ల్యాక్స్ డీబీటీ ద్వారా ఇవ్వాలి అని చెప్పి ఇచ్చినట్టున్నారు. అదేవిధంగా వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా డిపాజిటెడ్ యాన్యుటీ స్కీమ్ కింద వెరిఫికేషన్ నెక్స్ట్ మీటింగ్ కల్లా వెరిఫికేషన్ చేసుకొని ఈచ్ పిల్లలు ఎక్కడ ఉన్నారని చెప్పి డీటెయిల్స్ తీసుకొస్తారు. రెండోది ఈ whatever seven hundred pendency plus existing మనం ఇప్పుడు డ్రైవ్లో టేకప్ చేసిన వాళ్ళకి how how do we ensure that this payments are done, ఇది రెండోది. ఇంకా any what are the other things to be taken up? You are telling something, madam. ఎందుకు ఈ పీరియడ్లో అతను జాయిన్ చేయలేదు, each and every with reasons సహా ఆ, అది మీరు చేయించండి. స్టూడెంట్ వారీగా ప్రిపేర్ చేయించండి. ఒకవేళ ఎక్కడైనా పనికి వెళ్ళి ఉన్నారా, ఆ, ఆ డీటెయిల్స్ అన్ని తీసుకోండి. బయటికి వెళ్ళి ఉన్నారంటే, వేరే జిల్లాలో ఉన్నారంటే అక్కడ మాట్లాడుకొని జాయిన్ చేపిస్తే అయిపోద్ది కదా. సో ఆ లిస్ట్ ప్రిపేర్ చేయించండి. అదన్నీ చేసేసి నెక్స్ట్ మీటింగ్ కల్లా whatever can be uploaded, అంటే అవుట్ బాక్స్ నుంచి తీసి డ్రాప్ బాక్స్ నుంచి తీసేసిన వరకు తీసి తీపిస్తాము. సో రిమైనింగ్ పిల్లల మీద మాత్రం ఫోకస్ పెడతాము. యాక్టివిటీ అయితే చేయించండి అట్లీస్ట్ వన్. మీరు ఇంకా చెప్పండి అమ్మా, ఆధార్ లేదంటున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.